నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ప్రతి పర్సన్కి అండ్ ఈ టైంలో రాత్రి 12కి వచ్చిన వాళ్ళు ప్రతి పర్సన్కి కోటి కోటి ధన్యవాదాలు.
మేమే సపోర్ట్ చేస్తాం.
నేను ఇప్పుడే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ బయటికి వచ్చాను. నిజం చెప్పాలంటే ఇప్పుడు వరకు ఫ్యామిలీతో కూడా నేను మాట్లాడలేదు. సో ఇక్కడ నుంచి వెళ్ళి ఫ్యామిలీతో మాట్లాడాలి, బయట ప్రపంచంలో ఏం నడుస్తుంది అది కూడా తెలుసుకోవాలి. కానీ మీ అందరికీ చాలా చాలా thanks, you all came.
Okay అన్న.
తర్వాత ఏదైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగచ్చు, ప్రాబ్లం లేదు.
ఎలిమినేషన్ కారణం ఎవరు అనుకుంటున్నారు? మీ ఎలిమినేషన్ కారణం ఎవరు అనుకుంటున్నారు?
ఎలిమినేషన్ కారణం ఎవరు కాదు, అంటే ఒక పర్సన్ కాదు, కానీ చాలా కారణాలు ఉన్నాయి.
మణికంఠ సోనియా.
నేను ఆ పాలిటిక్స్, ఆ రాజకీయం ఆల్రెడీ వదిలేసాను. సో ఇక్కడ మళ్ళీ అది ఎందుకు, కానీ చాలా కారణాలు ఉన్నాయి. ఒక కారణం కాకుండా చాలా కారణాలు ఉన్నాయి దానికి.
రెండు మూడు చెప్పన్నా.
అన్నా, 4 వీక్స్ ఉంటే చాలు సోనియా వెళ్ళిపోవచ్చు మీరు అంది కదా, ముందు నీకన్నా ముందు డామినేట్ అయింది, ఎలిమినేట్ అయింది.
మీరు ఎలా ఫీల్ అయ్యారు?
దాని గురించి మీరు అన్నారు.
అది తర్వాత సోలో ఇంటర్వ్యూలో ఈ అన్ని మ్యాటర్స్ మీ అందరికీ.
సార్, ఫస్ట్ అయితే bigg boss జర్నీ చెప్పండి సార్. మీ
bigg boss జర్నీ అంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది bigg boss హౌస్ లో అంటే ఇది ఒక మెమొరబుల్ జర్నీ, ఒక మెమొరబుల్ ప్రయాణం. ఎందుకంటే అది చూడడానికి చాలా ఈజీగా కనిపిస్తుంది, కానీ నిజంగా bigg boss హౌస్ లో ఉండడం అంత ఈజీ కాదు. అది కూడా టోటల్ స్ట్రేంజర్స్ తో పాటు ఒక 35 డేస్ ట్రావెల్ చేశాను. సో ఈ జర్నీలో నేను చాలా చాలా నేర్చుకున్నాను అండ్ చాలా మెమొరబుల్ జర్నీ నాకు. అండ్ ముఖ్యంగా నేను తెలుగు ప్రేక్షకులతో, తెలుగు ఆడియన్స్తో మళ్ళీ కనెక్ట్ అవ్వడానికి వచ్చాను. సో డెఫినెట్లీ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను కొంచెం సక్సెస్ అయ్యాను.
అన్నా, మీకోసం ఊరే కదిలిందన్న. కొత్తగూడెం, కొత్తగూడెం.
కొత్తగూడెం గురించి అవును, Cherupalli, Kothagudem, Kothapalli. So mainly I wanted to connect back with the Telugu audience. And నాకు యాక్టింగ్ తప్ప ఒక వేరే పర్సనాలిటీ కూడా ఉంది, అది చూపించడానికి నేను వచ్చాను. What is ఆదిత్యం? ఆదిత్యం అంటే ప్రేమ, ఆదిత్యం అంటే బ్యాలెన్స్, ఆదిత్యం అంటే ఒక మనస్తత్వం, ఒక హ్యుమానిటీ, ఒక కంపాషన్ ఉన్న పర్సన్. అది చూపించడానికి నేను వచ్చాను. నాకు రాజకీయం, ఈ పాలిటిక్స్ అంత ఇష్టం లేదు. So I came for that purpose. అది నేను ప్రూవ్ చేశాను అక్కడ bigg boss హౌస్లో.
మణికంఠ గురించి ఏం చెప్తారన్న?
మణికంఠ చాలా బ్రిలియంట్ పర్సన్, చాలా బ్రిలియంట్ యాక్టర్. కానీ బిహేవియర్ లో అంటే వెదర్ ఫోర్కాస్టింగ్ చెప్పొచ్చు, కానీ మణికంఠ ఫోర్కాస్టింగ్ చెప్పిన అసలు it is impossible to.
అత్తమని ఎందుకు
It is impossible to tell Manikanta forecasting. Manikanta ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, మణికంఠ కూడా తెలియదు ఇది. So but of course audience లో చాలా పాపులర్ గా ఉన్నారు.
నిఖిల్ గురించి ఏం చెప్తారు?
అన్నా, మణికంఠ టాప్ 5 లో ఉంటారా సార్? మణికంఠ గారు టాప్ 5 లో ఉంటారా?
నేను అనుకున్న ప్రకారంగా audience is liking Manikanta lot and definite గా I think he will go in top 5.
Yashmi Manikanta ఊరికే కొట్టుకుంటున్నారు కదా సార్, ఎవరు జెన్యున్ అనుకోవచ్చు, ఎవరు ఫేక్ అనుకోవచ్చు?
అది అంత డీప్ గా నేను చెప్పను. నిఖిల్ గురించి, నిఖిల్ చాలా మంచిగా ఆడుతున్నారు అండ్ తప్పకుండా టాప్ 5 క్యాండిడేట్ నిఖిల్.
నిఖిల్ గురించి చెప్పండి.
కానీ నా ఫేవరెట్ మీ అందరికీ తెలుసు, నా ఫేవరెట్ నబీల్. సో నా హార్ట్ నబీల్ దగ్గర. సో స్టార్టింగ్ నుంచి నబీల్కి నేను సపోర్ట్ చేశాను. ఫస్ట్ నేనే ఆ స్పార్క్ చూశాను నబీల్లో. సో కొంచెం సపోర్టింగ్ రోల్లో నేను నబీల్కి చాలా సపోర్ట్ చేశాను స్టార్టింగ్ నుంచి. అండ్ నబీల్ గెలిస్తే నాకు చాలా సంతోషం అవుతుంది. 100% ఒక డిజర్వింగ్ క్యాండిడేట్, ఒక మంచి person, genuine person, hard worker, చాలా మల్టీ టాలెంటెడ్ పర్సన్ కూడా.
అన్న, మెగా చీఫ్ అవడం వల్ల నబీల్ పట్ల మీ అభిప్రాయం?
మెగా చీఫ్ ఆ రోజు నబీల్కి అదృష్టం కొంచెం వర్కౌట్ అయింది. He was very lucky. Prithvi కొంచెం అన్లక్కీ, బట్ నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే
కానీ యష్మి ఫీల్ అవ్వలేదు కదా.
<laughs> మళ్ళీ ఇది same Bigg Boss house. So ప్రతి పర్సన్ కి ఒక వేరే ఆలోచన ఉంటుంది, ప్రతి పర్సన్ కి ఒక వేరే పర్స్పెక్టివ్ ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళు గేమ్ ప్రకారంగా, వాళ్ళు స్ట్రాటజీ ప్రకారంగా అక్కడ ఆడతారు. సో
నిఖిల్ రియల్ గా ఆడుతున్నాడా, ఫేక్ గా ఆడుతున్నాడా?
సీత గైడెన్స్ నబీల్కి ఉపయోగపడింది. సీత గైడెన్స్.
అంత గైడెన్స్ అంటే సీత గైడెన్స్ అంత ఏం, మేబీ ఆ ప్రాంప్టింగ్, ఆ గ్రామర్ I'm mega chief దాంట్లో కొంచెం ఉపయోగం పడింది. మేము కూడా కొన్ని ప్రాంప్టింగ్ చేశాను. ఆ స్క్రూ దగ్గర నబీల్ ఒక రాంగ్ డైరెక్షన్ లో స్టార్ట్ చేశారు, కానీ మనం ప్రాంప్టింగ్ చేసిన తర్వాత he started anti clockwise. So అక్కడ కూడా జరిగింది. బట్ చివరికి Nabeel is a deserving candidate for mega chief.
మీకోసం ఒక ఊరే నిలబడింది, దాని గురించి మీరు ఏమంటారు? మీకోసం ఒక ఊరే నిలబడింది సార్.
అవును, అది వాళ్ళ గొప్పదనం. అది నేను అనుకోలేదు వాళ్ళు ఎంత చేస్తారు, వాళ్ళ గొప్పదనం. They felt like that and నిజంగా నేను చాలా గ్రేట్ఫుల్ ఫీల్ అవుతున్నాను దాని గురించి.
అన్న, ఇప్పుడు బయట నుంచి 8 మెంబర్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తుంది కదా, వాళ్ళు ఎదుర్కొనే దమ్ముందా ఇప్పుడున్న క్యాండిడేట్స్ కి?